నవీన్ స్కై గారి Facebook పోస్ట్లోని సారాంశం ఇది. వాట్సాప్ యూనివర్సిటీ పేరిట బీజేపీ లేదా బీజేపీ IT cell వారిని టార్గెట్ చేస్తూ ఎక్కువగా విమర్శలు చేస్తుంటారు. అంటే వాట్సాప్ యూనివర్సిటీ అంటే ఫేక్ ప్రచారం చేస్తున్నారు అని అర్థం వాళ్ళ దృష్టిలో, ఇది ఒక ముద్ర. అయితే ఇలా ఫేక్ న్యూస్ ప్రచారంలో భాగంగా ఎక్కువగా జనాలను తప్పుదోవ పట్టిస్తున్నది, ప్రమాదకర విషపు వార్తలను వ్యాప్తి చేస్తున్నది మాత్రం ఎవర్రా అంటే కకార పార్టీలే. మరి కకార పార్టీలేవి అనేది మీరు కామెంట్స్ చేయండి. బహిరంగ సత్యం ఇది. అందుకు ఉదాహరణగా ఒక చిన్న వివరణ కలిగినటువంటి ఈ వార్త చివరిలో కొన్ని ఇమేజెస్ పెడతాను. వీరు వాట్సాప్ యూనివర్సిటీలో లేదా సోషల్ మీడియాలో ఏ విధంగా అబద్ధాలని ప్రచారం చేస్తూ ఉంటారు నిత్యం అనేది తెలుస్తుంది మీకు. చిన్న ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా. ఇవి పెద్ద ఎత్తున నిరంతరం జరుగుతూ ఉన్నాయి. అప్రమత్తంగా లేకపోతే నిండా మునిగిపోయేది మనమే. Coming to the main point, BCCI board విషయం తీసుకుందాం. దీని మీద వచ్చినంత ఫేక్ న్యూస్ ఎక్కడా చూడలేదు. ఈ పిక్ చూడండి, ఇంత పెద్ద బూతులు కనీసం చెక్ చేసుకోకుండా వందల వేల మంది షేర్ చేశారు. దాంట్లో ఉన్న వివరాల ప్రకారం మనం చూసుకుంటే 5 ఇయర్స్ మీద లేదా 4 ఇయర్స్ మీద డిజ్నీ లేదా వియాకామ్ 18 అనుకుంటా 50,000 క్రోర్స్ కొన్నది. అంటే సంవత్సరానికి 10 నుంచి 12,500 కోట్లు. ఇందులో సగం టీమ్స్కు పోతుంది. అంటే 5,000 కోట్ల రూపాయల నుంచి 6,200 కోట్ల రూపాయల వరకు బోర్డుకు మిగులుతుంది. మరి 24,000 కోట్ల రూపాయలు సంపాదించింది అనేలాగా ఈ పిక్ని ప్రచారం చేయడం ఏంటి? సో పోస్ట్ చేసిన వాడికి ఇది ఒక అబద్ధమని తెలిసి ఉండాలి, లేదా ఇదే నిజమని వాడు నమ్ముండాలి, లేదా దీన్నే నిజమని నమ్మించేలాగా చేయడానికి ఈ పనికి పూనుకొని ఉండాలి. ఐపీఎల్ నుంచి బోర్డుకు వచ్చేటటువంటి ప్రతి రూపాయలో సగం టీమ్స్ ఓనర్స్కి పోతుంది, కానీ మొత్తం బోర్డుకు పోదు. గ్రౌండ్లో అమ్మే టికెట్ల విషయంలో కూడా కొంత షేర్ మాత్రమే బీసీసీఐకి పోతుంది. మరలా ఇదొకటి, బీసీసీఐ ట్యాక్స్ కట్టదని కూడా ఉంది చూసారు ఆ పిక్చర్ మీద. ట్యాక్స్ కట్టదు అదొక సంస్థ అన్నట్లుగా. ఎవరు చెప్పారు ఇది బీసీసీఐ ట్యాక్స్ పే చేయదు అని? కనీసం చెక్ చేసే అలవాటు కూడా లేదు చాలామందికి. గొర్రెల్లాగా అన్ని షేర్లు చేసేయటమే. 2021-22 సంవత్సరంలో సుమారుగా 1,200 కోట్లు, 2020-21 సంవత్సరంలో 844 కోట్లు, 2019-20లో 882 కోట్ల రూపాయలు పే చేసింది ట్యాక్స్ రూపంలో బీసీసీఐ. ఇది మనం ఎక్కడో చెక్ చేసి చూపించింది కాదు. రాజ్యసభలో ఒకరు అడిగిన ప్రశ్నకి minister of state for finance Pankaj Chaudhary గారు వ్రాతపూర్వకంగా ఇచ్చినటువంటి డేటా ఇది. సో ఇంకా బీసీసీఐ ట్యాక్స్ కట్టలేదు అనేది ఎలా నిజం అవుతుంది? అలాగే ఐపీఎల్ షేర్ కూడా ఎలా ఏ విధంగా వివిధ గ్రూపులకు డివైడ్ అవుతుంది అని తెలియకుండా ఎట్లా పడితే అట్లా కామెంట్స్ ఎలా చేస్తారు, షేర్లు చేస్తారు, పిక్చర్స్ తయారు చేస్తారు.
మాకు ట్యాక్స్ వేస్తున్నారు, వారికి వేయడం లేదు అంటే గుడ్డిగా నమ్మే జనాలు కోట్లలో ఉన్నారు కనుక ఇలాంటి ఫేక్ ప్రచారం చేస్తూనే ఉంటారు. సో ఈ ఫేక్ వాట్సాప్ ప్రచారం బీజేపీ కాదు చేసింది, ఎవరు చేస్తున్నారు అనేది కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మీకే అర్థమై ఉంటుంది. ఇంకొన్ని ఉదాహరణలు ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. మీరు కొంచెం పాజ్ చేసుకొని స్క్రీన్ మీద వాటిని చూడండి, ఎంత దారుణమైనటువంటి అబద్ధాలు చెప్తూ ఉన్నారు. ఇవి కేవలం అసత్యాలు మాత్రమే కాదు, విద్వేష ప్రచారాలు కూడా, గుర్తుపెట్టుకోండి.